ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ 2025వ సంవత్సరం ఈ ఏప్రిల్ 12వ తేదీన శనివారం రోజున ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన ఈ విశ్వాసనామ సంవత్సరంలో మొట్టమొదటి చైత్ర పౌర్ణమి తర్వాత నుండి కూడా రాశి చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారికి జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇక ఈ కుంభరాశి వారు ఈ చైత్ర పౌర్ణమి నుండి కూడా 4 శుభవార్తలు వింటారు. ఆ శుభవార్తలు ఏమిటో తెలుసుకుంటే నిజంగా అంటే నిజంగా మీరు ఎగిరి గంతులు వేస్తారు. అలాగే ఈ 2 కోరికలు విని కూడా మీరు చాలా సంతోషిస్తారు. కాబట్టి కుంభరాశి వారు ఎవరు కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా విషయం అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ టైం గనక మన ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల మరికొంతమంది కుంభరాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారిలో పుట్టిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అని చూస్తే వారి మనసు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఈ రాశి వారి మనసు చాలా అంటే చాలా ఎంతో ఉన్నతమైన మనసు అని చెప్పొచ్చు. కాకపోతే అప్పుడప్పుడు కూడా ఎవరైనా వీరి దగ్గరికి సహాయం కోసం వచ్చినప్పుడు వారికి సహాయం చేసిన తర్వాత నా వల్ల వీరు ఏ విధమైన నష్టాన్ని పొందకూడదు, అలాగే నా వల్ల వీరు పూర్తి లాభాన్ని పొందాలి అన్న ఉద్దేశంతో ఎవరైనా వీరి దగ్గరకు సహాయం కోసం వచ్చినా కూడా కల్లా కపటం లేకుండా చిన్న పిల్లల వంటి మనస్తత్వంతో ఆ వచ్చిన వారికి సహాయాన్ని చేసి పంపిస్తూ ఉంటారు. కానీ ఇప్పటి రోజుల్లో ఈ విధంగా ఎవరు కూడా ఉండరు కదండి. ఎందుకంటే ఈ కుంభరాశి వారికి ఉన్న మంచి మనసు మరెవరికి కూడా ఉండదని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడున్న ఈ రోజుల్లో వేరే వారు బాగుపడుతూ ఉంటే ఏడ్చే జనాలే ఉన్నారే తప్ప ఎదుటి వారికి మనం సహాయం చేయాలి, ఆ సహాయాన్ని పొంది వాళ్ళు బాగుండాలి అని చెప్పి ఈ కుంభరాశి వారు ఒక్కరే ఎటువంటి ఈర్ష్య లేకుండా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు కుటుంబ పరంగా విషయానికి వస్తే మాత్రం ఈ రాశి వారు తన కుటుంబానికి చాలా అంటే చాలా అధికమైన విలువలను ఇస్తారు, చాలా మంచి ప్రాముఖ్యతను ఇస్తారు. అంటే తమ తల్లిదండ్రులకు, వీరి జీవిత భాగస్వామికి, అలాగే తన సంతానానికి చాలా ప్రాముఖ్యతను ఇస్తారు, ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అంతేకాకుండా వీరు తమ కుటుంబానికి చెప్పకుండా ఏ పని కూడా చెయ్యరు. అలాగే తమ కుటుంబాన్ని సంప్రదించకుండా ఏ ఒక్క అడుగు ముందుకు వేయరని చెప్పొచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైనా ఏదైనా పనిని చేపడితే, అంటే ఏదైనా పనిని మొదలు పెడితే ఆ పని కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఈ రాశివారు అస్సలు వదిలిపెట్టరని చెప్పొచ్చు. ఇక ఈ కుంభరాశి వారి దగ్గర ఏ విధమైన వ్యక్తిత్వం ఉంటుందంటే, నేను కష్టపడాలి, నలుగురిలో కూడా నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును నేను తెచ్చుకోవాలి, అలాగే నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నేను ఏర్పరచుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి అని చెప్పి దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు.
ఎంత దూరమైనా సరే వెళ్తారు, ఎంత కష్టమైనా సరే చేస్తారు. కడుపు మార్చుకొని మరీ వారు సాధించాలి అని అనుకున్న లక్ష్యాన్ని అయితే ఖచ్చితంగా సాధించి తీరుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క సంతానం విషయానికి వస్తే ఈ రాశి వారు సంతానానికి చాలా శ్రద్ధ చూపుతారు. సంతానాన్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. తమ సంతానం చదువుల్లో ముందుండాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక సంతానం పరంగా, కుటుంబం పరంగా ఈ రాశివారు ఎంతో కేరింగ్గా ఉంటారు. అంటే వీరికి క్రమశిక్షణ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పొచ్చు. ఏ పనులైనా కానీ అది కుటుంబం పరంగా చూసుకున్నా, లేదంటే వృత్తిపరంగా చూసుకున్నా, లేదా వ్యాపారం పరంగా చూసుకున్నా, ఉద్యోగంలో ఏ రంగంలో ఉన్నా సరే అన్ని పనులన్నీ కూడా క్రమంగా డిసిప్లిన్గా చేస్తూ ఉంటారు ఈ రాశివారు అని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు ఒకరు వేలు ఎత్తి చూపించేటట్టుగా ఎప్పుడు కూడా ప్రవర్తించారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఎంతో తెలివైన వారు, చాలా సైలెంట్గా ఉంటారు. అనుకున్న పనులను కూడా అనుకున్న సమయానికి చాలా సవ్యంగా పూర్తి చేస్తారు. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్పాలో వీరికి బాగా తెలుసు. ఒకరి చేత ఒక మాట పడరు. అలాగే ఒకరిని అవమానించే విధంగా వీరు అసలు మాట్లాడరు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ 2025 సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీన శనివారం రోజున ఈ విశ్వాసనామ సంవత్సరంలో మొట్టమొదటి చైత్ర పౌర్ణమి తర్వాత నుండి కూడా ఈ కుంభరాశి వారు 4 శుభవార్తలు వింటారు. అలాగే వీరికి 2 కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక ఈ కుంభరాశి వారు వినబోయేటటువంటి మొదటి శుభవార్త విషయానికి వస్తే కనుక ఈ కుంభరాశి వారికి చెందిన నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ఉద్యోగ ప్రయత్నాలు అనేవి ఫలించక, అంటే ఉద్యోగం అనేది రాకపోవడంతో ఎన్నోసార్లు ఎన్నో మంచి మంచి కంపెనీలో వీళ్ళు ఇంటర్వ్యూకు అటెండ్ అయ్యి వారు వీరిని ఉద్యోగానికి కాల్ చేయకపోవడంతో వీరు నిరాశలో ఉన్నట్లయితే ఈ చైత్ర పౌర్ణమి తర్వాత నుండి కూడా మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే గతంలో మీరు ఏ ఏ కంపెనీలో అయితే సంస్థల్లో అయితే మీరు ఇంటర్వ్యూస్కు అటెండ్ అయ్యి ఆ జాబ్ ఆఫర్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఈ పౌర్ణమి తర్వాత మీకు ఒక ఈమెయిల్ కానీ లేదంటే ఒక ఫోన్ కాల్ కానీ రావడంతో మీరు ఒక ఉద్యోగాన్ని పొందుకుంటారు. ఎన్నో రోజులుగా మీకున్న అంటే ఉద్యోగం రావాలన్న కోరిక నెరవేరుతుంది. ఒక మంచి ఉద్యోగం మీకు లభిస్తుంది అనేటటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతూ ఉన్నారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. ఇక రెండవ శుభవార్త విషయానికి వస్తే కనుక ఈ చైత్ర పౌర్ణమి తర్వాత కుంభరాశి వారు వారిలో ఎవరైతే ఎంతో కాలంగా పెళ్లి కోసం చేస్తున్న ప్రయత్నాలు అనేవి ఈ పౌర్ణమి తర్వాత మీకు ఫలించే యోగం కనిపిస్తుంది. అంటే మీకు ఈ చైత్ర పౌర్ణమి తర్వాత వివాహ యోగం అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. ఎంతో కాలంగా మీరు వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. ఒక మంచి చక్కటి పెళ్లి సంబంధం మీ ముందుకు రాబోతుంది. అలాగే మీకు కూడా ఆ పెళ్లి సంబంధం నచ్చుతుంది. అలాగే ఆ వచ్చిన పెళ్లి వారికి కూడా మీరు నచ్చడం, ఈ విధంగా వివాహానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మూడవ శుభవార్త విషయానికి వస్తే కుంభరాశి వారికి ఈ చైత్ర పౌర్ణమి తర్వాత ఎవరైతే ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారైతే ఉన్నారో వారికి అతి త్వరలో ఉద్యోగంలో ప్రమోషన్ రాబోతుంది అనేటటువంటి ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఇన్ని రోజులుగా మీరు పడిన శ్రమకు మీ ఆఫీసుల్లో ప్రతి ఒక్కరూ గుర్తించడంతో పాటుగా మీ పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. ఈ విధంగా ప్రమోషన్ దిశగా వారు ప్రయత్నాలు అయితే మొదలు పెడతారు. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీకున్న కోరిక అనేది తీరేటటువంటి అవకాశం అయితే చాలా ఎక్కువగా ఈ చైత్ర పౌర్ణమి తర్వాత కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారి జీవితంలో వారు వినబోయే నాలుగవ శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే ఈ కుంభరాశి వారు 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడానికి ఎంతో కాలంగా మీరు చేస్తున్న ప్రయత్నాలు అయితే ఈ పౌర్ణమి తర్వాత మీకు ఫలించబోతున్నాయి. అంటే మీరు ఇప్పుడు ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బులను సంపాదిస్తున్నారు. అలాగే మరొక ఆదాయ మార్గం గురించి కానీ లేదా 2-3 ఆదాయ మార్గాల గురించి కానీ మీరు అన్వేషిస్తున్నట్లయితే దానికి సంబంధించి అంటే మీకు 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడానికి ఒక అవకాశం అయితే మీకు ఈ పౌర్ణమి తర్వాత రాబోతుంది. ఆ వచ్చేటటువంటి అవకాశం అనేది మీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు పరిస్థితులన్నీ అనుకూలవంతంగా ఉంటాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీకు ఎంతగానో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ 12వ తేదీన రాబోతున్నటువంటి చైత్ర పౌర్ణమి తర్వాత నుండి కూడా 2 కోరికలు తీరేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొదటి కోరిక విషయానికి వస్తే కనుక, ఎవరికైతే ఈ రాశి వారిలో వంశపారంపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులు అంటే ఎంతో కాలంగా మీ యొక్క ఆస్తులు వివాదంలో కోర్టు కేసులో ఉండి ఆ ఆస్తులను దక్కించుకోవడంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలించకపోవడంతో మీరు ఎంతో కాలంగా నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో ఈ పౌర్ణమి తర్వాత మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసులో మీకు అనుకూలంగా తీర్పులు వస్తాయి. మీ యొక్క ఆస్తులను మీరు దక్కించుకుంటారు. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక ఈ సమయంలో నెరవేరే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక రెండవ కోరిక విషయానికి వస్తే ఈ పౌర్ణమి తర్వాత మీకు విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. అంటే విదేశాలకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలైతే ఈ సమయంలో ఫలించబోతున్నాయి. అంతకుముందు ఏవైతే ఆటంకాలు అడ్డంకులు వచ్చాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే వీసా, పాస్పోర్టుకు లేదా డబ్బుకు సంబంధించిన అడ్డంకులు ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక ఈ చైత్ర పౌర్ణమి తర్వాత కూడా విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక ఖచ్చితంగా తీరబోతుంది.
ఎన్నో ఏళ్ల నుండి మీరు కలిగి ఉన్న ఈ కోరికను మీరు తీర్చుకునే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఈ పౌర్ణమి తర్వాత కనిపిస్తుంది. ఇక ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి జాతకులకు అయితే ఈ చైత్ర పౌర్ణమి తర్వాత నుండి 4 శుభవార్తలు అయితే వింటారు. అలాగే 2 కోరికలు అయితే నెరవేరబోతాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి శివారాధన ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా మీరు మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.